నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుండి పోటీ చేశారు. 1978లో తొలిసారి చంద్రగిరి నుంచి అసెంబ్లీకి ఎన్నికై 28 ఏళ్లకే ఎమ్మెల్యే అయ్యారు. 30 ఏళ్లకే మంత్రి పదవి. 1995లో తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు, 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన నుంచి పిఠాపురం నుంచి పోటీ చేశారు. 2014 మార్చిలో జనసేన పార్టీ స్థాపన. 2019 ఎన్నికల్లో 140 నియోజకవర్గాల్లో పోటీ చేసిన జనసేన 2019 ఎన్నికల్లో పవన్ తొలిసారి పోటీ, ఓటమి రెండు ఒకటేసారి జరిగాయి. 2024లో పిఠాపురం నుంచి 70,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నాదెండ్ల మనోహర్ జనసేన తెనాలి నుంచి పోటీ చేశారు. మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్ రావు కుమారుడు, ఉమ్మడి ఏపీ అసెంబ్లీ చివరి స్పీకర్. 2004, 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎన్నికై 2018లో జనసేనలో చేరిన నాదెండ్ల ప్రస్తుతం జనసేన తరపున మంత్రిగా ఎన్నికయ్యారు. పుంగనూరు నారాయణ టీడీపీ నెల్లూరు సిటీ 2014లో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి. 2014-20 మధ్యకాలంలో ఎమ్మెల్సీగా పనిచేసిన నారాయణ 2019లో నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఓడిన నారాయణ 2024లో నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కింజరాపు అచ్చెన్నాయుడు టీడీపీ టెక్కలి. ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు 3 సార్లుగా ఎమ్మెల్యేగా విజయం సాధించిన అచ్చెన్నాయుడు 2014-19 మధ్యన రవాణా, కార్మిక, ఉపాధి శాఖ మంత్రిగా బాధ్యతలు. వైసీపీ పాలనలో 90 రోజుల పాటు జైల్లో ఉన్న అచ్చెన్నాయుడు వైసీపీ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేశారు Atchannaidu. Nara Lokesh TDP Mangalagiri. Stanford university నుంచి ఎంబీఏ పట్టా. టీడీపీ యువజన విభాగానికి నాయకత్వం వహించిన లోకేష్ 2016లో IT గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన లోకేష్ 2019లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024లో మంగళగిరి నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా 91,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సత్యకుమార్ బీజేపీ ధర్మవరం 2024 ఎన్నికల్లో తొలిసారి పోటీ గెలుపొందారు. బీజేపీలో కీలక పదవులు నిర్వహించిన సత్యకుమార్ బీజేపీ జాతీయ కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్ ఢిల్లీ స్థాయిలో కీలకంగా వ్యవహరించారు ఆయన. వంగలపూడి అనిత టీడీపీ పాయకరావుపేట 2014లో తొలిసారి పాయకరావుపేట నుంచి విజయం సాధించారు. 2019లో కోవూరు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024 ఎన్నికల్లో పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
కొల్లు రవీంద్ర టీడీపీ మచిలీపట్నం. మామ నడికుర్తి నరసింహారావు ప్రోద్బలంతో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2007లో కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా మరియు 2009లో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి చెందారు. 2014, 2019 వరకు మంత్రిగా పనిచేసిన కొల్లు రవీంద్ర 50 రోజుల పాటు జైల్లో ఉండి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంతో ఇబ్బంది పాలయ్యారు. ఎన్ఎండి ఫరూక్ టీడీపీ నంద్యాల. 1985లో తొలిసారి టీడీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించి ఎన్టీఆర్ క్యాబినెట్లో షుగర్ ఇండస్ట్రీ వక్ఫ్ బోర్డు మినిస్టర్గా ఆయన పనిచేశారు. 2017లో టీడీపీ తరఫున ఎమ్మెల్సీగా ఎన్నికై శాసనమండలి చైర్మన్గా కూడా పనిచేశారు. 2018లో వైద్య, విద్య, మైనార్టీ సంక్షేమ శాఖలో మంత్రిగా పనిచేసిన ఘనత ఆయనకుంది. నిమ్మల రామానాయుడు టీడీపీ పాలకొల్లు. 2014 ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేసి గెలుపొందారు. 2019 ఎన్నికల్లో రెండోసారి పోటీ చేసి గెలుపొందారు. 2024లో వరుసగా మూడోసారి గెలుపొంది లోకల్ క్యాడర్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అనగాని సత్యప్రసాద్ టీడీపీ రేపల్లె. 2009లో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2014, 19, 2004లో వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికై రేపల్లె ఎమ్మెల్యేగా 30,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పయ్యావుల కేశవ్ టీడీపీ ఉరవకొండ. 1994లో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై 1999 ఎన్నికల్లో ఓడిన పయ్యావుల 2004, 2009లో వరుసగా అసెంబ్లీకి ఎన్నికై 2019లో నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఏపీసీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ ఆత్మకూరు. ఉమ్మడి ఏపీలో మంత్రి. 1983, 85లో టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికై తర్వాత కాంగ్రెస్లో చేరి మూడుసార్లు ఎమ్మెల్యేగా, అలాగే 2018లో వైసీపీలో చేరి వెంకటగిరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2023లో మళ్ళీ టీడీపీలో చేరి 2024లో టీడీపీలో ఘన విజయం సాధించారు. గొట్టిపాటి రవికుమార్ టీడీపీ అద్దంకి. 2004లో మార్టూరు నుంచి తొలిసారి విజయం సాధించారు. 2009, 14, 19, 2024లో వరుస విజయాలతో అద్దంకి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన ఘనత ఆయనకుంది. డోలబాల వీరాంజనేయులు టీడీపీ కొండెపి. 2014, 2019, 2024లో హ్యాట్రిక్ విజయం సాధించి నియోజకవర్గంలో మంచి పేరున్న నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్పై 24,000 ఓట్లతో గెలుపొందారు. కొలుసు పార్థసారథి టీడీపీ నూజివీడు. మూడుసార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే. 2004 ఎన్నికల్లో మొదటిసారి గెలుపొందిన ఆయన వైఎస్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. 2024 ఫిబ్రవరిలో టీడీపీలో చేరి భారీ ఘన విజయాన్ని సాధించుకున్నారు. బీసీ జనార్దన్ రెడ్డి, టీడీపీ, బనగానపల్లి. 2014లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019లో రెండోసారి పోటీ చేసి ఓటమి చెందారు. 2024 ఎన్నికల్లో 25,556 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన ఆయన నియోజకవర్గంలో ప్రజలకు సొంత నిధులతో పెన్షన్ పంపిణీ, భారీ ఎత్తున మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక గుమ్మడి సంధ్యారాణి, టీడీపీ, సాలూరు. 1999లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2015 నుంచి 21 మధ్య ఎమ్మెల్సీగా పనిచేసిన సంధ్యారాణి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యురాలిగా పనిచేసిన సంధ్యారాణి 2024 ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసి భారీ మెజార్టీతో గెలుపొందారు. కందుల దుర్గేష్, జనసేన, నిడదవోలు. మొదటిసారి కాంగ్రెస్లో ఉన్న దుర్గేష్ 2007, 2013లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో, 2019 ఎన్నికల తర్వాత జనసేనలో చేరిక తర్వాత పవన్కు అత్యంత సన్నిహితుడిగా పేరు పొందిన ఆయన జనసేన నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కొండపల్లి శ్రీనివాస్, టీడీపీ, గజపతి నగరం. ఇంటర్నేషనల్ సాఫ్ట్వేర్ నిపుణుడు, వ్యాపారవేత్తగా రాణిస్తున్న శ్రీనివాస్ తాత పైడితల్లి నాయుడు మూడుసార్లు ఎంపీగా గెలుపొందారు. తండ్రి కొడవలూరు మండల పరిషత్ అధ్యక్షుడు. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన శ్రీనివాస్ ఇప్పుడు మంత్రి పదవికి అర్హుడయ్యారు. వాసంశెట్టి సుభాష్, టీడీపీ, రామచంద్రాపురం. గతంలో Amalapuram municipal councillor, Amalapuram municipal చైర్మన్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కోనసీమ రైతు పరిరక్షణ సమితి సెక్రటరీ. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవిని దక్కించుకున్నారు. టీజీ భరత్, టీడీపీ, కర్నూలు. మాజీ మంత్రి టీజీ వెంకటేష్ కుమారుడు. యూకేలో ఎంబీఏ విద్యాభ్యాసం, ఔత్సాహిక పారిశ్రామికవేత్త. టీబీబీ యూత్ ద్వారా సామాజిక సేవ. మొదటిసారి ఎమ్మెల్యేగా కర్నూలు నుంచి ఆయన పోటీ చేస్తే భారీ మెజారిటీతో గెలుపొందారు. శ్రీమతి ఎస్ సవిత, టీడీపీ, పెనుకొండ. 2024 ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి గెలుపొందారు. వైసీపీకి అభ్యర్థి మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్పై విజయం సాధించారు. మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, టీడీపీ, రాయచోటి. 2014లో జై సమైకాంధ్ర చేరిక రాయచోటి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం వైసీపీలో చేరిన మండిపల్లి తర్వాత టీడీపీలో చేరి 2024 ఎన్నికల్లో రాయచోటి నుంచి గెలుపొందారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.